భార్యలు రాగానే తల్లిదండ్రులను తిట్టి కొట్టి బయటికి తరిమేసే కొడుకులున్న సమాజం అండి. కానీ వాళ్ళకు కూడా అంతకంటే ఘోరమైన బాధలు కష్టాలు పడతారనే జ్ఞానం లేదు. ఖచ్చితంగా పడతారు. తల్లిదండ్రులు ఏడిపించిన వాళ్ళు ఖచ్చితంగా కష్టాల పాలు అవుతారు. తల్లిదండ్రులు ఈ భూమి మీద కనిపించే ప్రత్యక్ష దైవాలనే జ్ఞానం ఉన్నవాడు తల్లిదండ్రుల్ని చక్కగా చూసుకుంటారు. తల్లిదండ్రులను చూడండి, కన్నా ఎన్ని కష్టాలు పడి మనల్ని క- తల్లి కష్టాలు పడి కన్ పెంచుద్ది కంటది. కానీ ఆ కష్టాలకి ఎవరు నూనె పోసేది తండ్రి, ఎంతో డబ్బు తెచ్చి అన్ని సౌకర్యాలు చేసేది తండ్రి. అలాంటి గొప్ప తల్లిదండ్రులను మన జీవితంలో అస్సలు మర్చిపోకూడదు. మర్చిపోయావంటే నువ్వు కొడుకువే కాదు అని గుర్తుపెట్టుకొని తల్లిదండ్రులు బాగా చూసుకోను. నువ్వు త నీ తల్లిదండ్రులు నువ్వు బాగా చూసుకుంటే నీ పిల్లలు కూడా నిన్ను బాగా చూసుకుంటారు. ఆ సమస్య ఉండదు. జై హింద్.